తిమోతి గారు చెప్పండి, అసలు ఈ కల్ట్స్ వాళ్ళను ఎలా గుర్తించాలి? అసలు Bible బోధకు వారికి ఉన్నటువంటి తేడా ఏంటి? ఎనీ ఎనీ ప్రామినెంట్ ఐడెంటిఫికేషన్ ఏమైనా చేయడానికి ఉంటుందంటారా?
కల్ట్స్ని అంటే మేబీ నిర్వచనం చెప్పుకుంటే బాగుంటుందేమో. నిర్వచనం నుంచి ఆలోచన చేస్తే అప్పుడు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది ఈజీగా చెప్పచ్చు. ఒకే మతంలో నుంచి పుట్టిన భిన్నమైన శాఖ అని అనొచ్చు Telugu లో. ఒకవేళ కల్ట్ని Telugu లో చెప్పాలి అని అంటే ఒక మతంలో నుంచి వచ్చిన భిన్నమైన శాఖ.
ఓకే
అయితే ఆ మతము ఆ శాఖను గుర్తించలేనంత విపరీతంగా మారిపోయినటువంటి ఆ శాఖను మనం కల్ట్ అని ఇంగ్లీష్లో అంటా ఉన్నాం. సో భిన్నమైన మత శాఖ.
ఓకే
సో వాళ్ళు ప్రాముఖ్యంగా చే యా వేరే మతాల్లో కూడా డెఫినెట్లీ ఉన్నారు.
సో అన్ని మతాల్లో ఉంటారా వీళ్ళు?
అయితే మనం ప్రస్తుతం మాట్లాడుకునేది క్రైస్తవ మతంలో నుంచి ఆ క్రైస్తవ్యంనే ఉపయోగించుకుంటూ లేదా క్రైస్తవులు అని చెప్పుకుంటూనే క్రైస్తవ్యానికి భిన్నంగా ఉన్నటువంటి వారిని మనం కల్ట్స్ అని అంటా ఉన్నాం.
ఓకే సురేష్ వంగూరి గారు, వీరిని అర్థం చేసుకోవడానికి లేక గుర్తించడానికి Bible కి భిన్నంగా, ఇంతసేపు తిమోతి గారు చెప్పినట్టు Bible కి భిన్నంగా అని అంటే ఏంటి? అసలు Bible కి భిన్నంగా ఎలా ప్రాథమికంగా వీరిని వీరి యొక్క భిన్నత్వం ఎక్కడ కనబడుతుంది?
తిమోతి గారు చెప్పింది it's black and white statement. అది Bible కి భిన్నంగా అనే మాటలోనే మనకు కనపడుతున్న ఒక మీనింగ్ ఏంటంటే ఆ సిద్ధాంతానికి సంబంధించిన ఏ అంశము కూడా Bible లో మనకు కనపడదు.
ఓకే
It's quite strange to what we learn from the Bible. తర్వాత వాక్యంలో లేనివి వీళ్ళు కల్పించి వీళ్ళు కొత్తగా కొన్ని ఫ్యాబ్రికేట్ చేసి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్లి Bible ఎక్కడో చోట ఇరికించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
ఓకే
అది అది ఒక పద్ధతి. రెండవది, మనం చర్చ్ హిస్టరీని చదివినప్పుడు కానీ మన మన విశ్వాసపు లెగసీతో కానీ ఎక్కడా కూడా వీళ్ళకి సంబంధం ఉండదు. అంటే పెద్దలు అంటా ఉంటారు కదా, వరల్డ్ హిస్టరీతో కానీ లేకపోతే మన పితరులతో కానీ మన సంఘ చరిత్రతో కానీ మన సనాతన క్రైస్తవ విశ్వాసాలతో సంబంధం లేని ఒక కంప్లీట్ బ్రాండ్ న్యూ టీచింగ్ ఏదొచ్చినా కూడా మనం దాన్ని క్వశ్చన్ చేయాల్సింది.
ఓకే సో ప్రాథమికంగా మన సిద్ధాంతాల్లో ఎక్కడ వీళ్ళు విభేదిస్తారు? ఎక్కడ విభేదించినప్పుడు మనము జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారు తిమోతి గారు?
ఒక యా అంటే ఈ కల్ట్స్ని గుర్తించడానికి ఏడు లక్షణాలు చెప్పుకోవచ్చండి. ఆ లక్షణాల్లో భాగంగానే మనం ఎక్కడ క్రైస్తవ బోధకు వ్యతిరేకంగా ఉన్నారు అనే దాన్ని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇంకా దీనికి జోడించవచ్చు, కానీ ముఖ్యమైన ఏడు లక్షణాలు వీళ్ళకు ఉంటాయండి. దాంట్లో మొట్టమొదటి లక్షణం ఏంటంటే కల్టిక్ ఫిగర్ అని అనొచ్చు. అంటే ఒక ఒక వ్యక్తి చుట్టూ ఈ యొక్క సామ్రాజ్యం లాగా ఏర్పడుతుంది. ఆ వ్యక్తి ఆ Bible కన్నా ఎక్కువ అథారిటేటివ్ గాను, ఆ తర్వాత ఆయనకి ఏదో ప్రత్యేకమైనటువంటి ఆ దేవుని దర్శనం ఉన్నట్టుగాను ఆ చెప్తాడు. సో ఒక వ్యక్తి చుట్టూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఒక ప్రత్యేకమైన బోధను క్రియేట్ చేసుకుంటారు Bible వచనాలు వాడుతూనే.
Okay,
ఆ Bible ఇందాక బ్రదర్ అన్నట్టుగా ఆ Bible లో ఉన్నదానికి తర్వాత క్రైస్తవ్యం చారిత్రాత్మకంగా ఆ నమ్మిన వాటికి భిన్నంగా, సో కల్టిక్ లిటరేచర్ అని అంటాం. అంటే ఐదర్ వాళ్ళు కొత్త లిటరేచర్ని ప్రొడ్యూస్ చేస్తారు లేదా Bible ని భిన్నంగా బోధించడం అన్నదాన్ని మనం చూస్తాం.
సారీ.
ఆ ఆ తర్వాత కల్టిక్ టీచింగ్ అంటే Bible ని భిన్నంగా బోధించడం. తర్వాత కల్టిక్ రెవల్యూషన్ అంటే ప్రత్యేకమైన ఏదో వాక్యానికి అతీతమైనటువంటి మార్గం వాళ్ళ దగ్గర ఉంది, ఆ మార్గము మాత్రమే ఉంది, ఇంకెవ్వరూ దగ్గర ప్రపంచంలో లేదు, కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ రక్షణ లేదు అన్నట్టుగా మాట్లాడతారు. సో అదొకటి. తర్వాత కల్టిక్ ప్రాక్టీసెస్ అని అంటాం. అంటే ప్రత్యేకమైనటువంటి కొన్ని పద్ధతులు, ఆచారాలు పాటిస్తూ ఉంటారు. సో ఇవి చేయడం మా చర్చ్కి యూనిక్నెస్, ఇవి మేము చేస్తూ ఉన్నాము, ఇవి ఇంకెవరు చేయరు, ఇవన్నీ మిగతా వాళ్ళు పట్టించుకోవట్లేదు, కాబట్టి మిగతా వాళ్ళు కన్నా మేము బలవంతులము లేకపోతే జ్ఞానవంతులము, వాక్యం అర్థం అవ్వలేదు వాళ్ళకి మాకు అయింది అన్నట్టుగా వాళ్ళ ప్రాక్టీసెస్ని స్పెషల్గా చెప్పడం అన్నది చూస్తాం. ఆ తర్వాత ఈ కల్ట్స్కు ఉండేటటువంటి ఇంకో లక్షణం ఏంటంటే కల్టిక్ అలీజియన్స్ అంటాం. అంటే ఆ కల్ట్కి ఇంకా వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్స్ లాగా అనమాట. ఇంకా ఆ కల్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారో, నాయకులు ఏం చెప్తున్నారో, వాళ్ళ బోధ ఏంటో దానికి ఇచ్చినంత ప్రాముఖ్యత Bible కి కానీ ఇంకా మిగతా క్రైస్తవులకి కానీ ప్రత్యేకమైన శాఖలు ఇక మిగతా ఎవరిని పట్టించుకోరు అనమాట. ఓన్లీ మేం చెప్పేదే కరెక్ట్, మీరు మాలోకి వచ్చి చేరండి. అవసరం కొన్ని కల్ట్స్ చాలా ఎక్స్ట్రీమ్ కూడా వెళ్ళిపోయినాయి. ఇలాంటి దౌర్భాగ్యమైన ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినాయి అంటే ఒక ఆయన మాస్ సూసైడ్కి ప్రోత్సహించాడు ఒక కాంగ్రిగేషన్ని. సో అంటే వాళ్ళు ఎంత ఎలీజియన్స్ ఉంది కల్ట్కి అని అంటే they are willing to die. So అలాగే చేసేస్తారు. సో ఎవరైనా ఇంట్లోనే తప్పు అని చెప్పినా లేకపోతే వాళ్ళ లోకల్ పాస్టర్స్ తప్పు అని చెప్పినా కానీ దాన్ని తీసుకునే అవకాశం లేదు. తర్వాత కల్టిక్ లాంగ్వేజ్ ఉంటుంది. అంటే ట్రినిటీ అని అంటారు కానీ ట్రినిటీకి కొత్త భాష్యం చెప్తారు. యేసు ప్రభువే అని అంటారు కానీ యేసు ప్రభువుని గూర్చినటువంటి సత్యాలు వేరేలా చెప్తారు. సువార్త అంటారు, ఆ రక్షణ అంటారు, మనం వాడే పదాలని వాడుతూ ఉంటారు కానీ వాళ్ళు దానికి ఇచ్చే నిర్వచనం వేరు. సో ఇవి ప్రధానంగా ఈ లక్షణాలను బట్టి మనం ఒక కల్ట్ని గుర్తుపట్టవచ్చు బ్రదర్?
జాన్ గారు, I would like to add one more point.
Yeah sure.
కల్ట్ని గుర్తుపట్టడానికి బెస్ట్ ఈజియెస్ట్ వే ఏంటంటే, మనకి తెలిసిన సత్య సువార్తకు భిన్నంగా వాళ్ళకు సువార్తను తయారు చేస్తారు. అంటే మనకు తెలిసిన గాస్పల్ ఏదైతే ఉందో, సాల్వేషన్ గురించి how to be saved అని మనం ఏదైతే మాట్లాడతామో దాన్ని వాళ్ళు రీఫ్రేమ్ చేసి కొత్త స్టేట్మెంట్తో వస్తారు. ఈ విధంగా అయితేనే మీరు రక్షించబడతారని. అంటే a cult is complete against to the biblical gospel. That's where we should go to scriptures.
Bible ప్రామాణికం అండి.
వాక్యంలో చాలా క్లియర్ గా ఉన్న వాక్యంలో చాలా స్పష్టంగా ఉన్న సత్యాన్ని, పర్టికులర్లీ సువార్తని చాలా సరళంగా స్ట్రైట్ గా దేవుడు తన వాక్యంలో రాసించాడు. సింపుల్ పాయింట్, యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప ఇంకెవరి ద్వారా మనకు రక్షణ లేదు అని మనం మాట్లాడుతున్నాము. ఎవరైనా తమ పాపాలు ఒప్పుకోవాలంటే యేసుక్రీస్తు అనే వ్యక్తి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి మారు మనసు పొందాలి అని చెప్తున్నాము. అదర్ దాన్ this statement, ఈ పద్ధతిలో మీరు రక్షణ పొందుతారు అని గనక డీవియేట్ అయ్యే ఒక స్టేట్మెంట్ వచ్చింది అంటే that is completely wrong.